అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జూన్ పన్నెండు. యెహోవాను స్తుతించుడి. మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనం. ప్రధాన యాజకుని న్యాయ విధాన పథకంపై మొదటి వరుసలోని మొదటి రాయి మీద యూదా గోత్రం పేరు రాయబడెను. యూదా అనగా స్తుతి. ఇశ్రాయేలు ప్రజలు తమ ప్రయాణం సాగించినప్పుడు ముందు యూదా గోత్రం వారుండి తక్కిన వారిని నడిపించవలెను. మన జీవితములలో కూడా స్తుతి ఆరాధన మొదటి స్థానం వహించవలెను. అన్ని సమయములలో ఆయనను ఎట్లు ఆరాధించవలనో మనం నేర్చుకొనవలెను. మనం కలిగి ఉండవలసిన మొట్టమొదటి ఆత్మీయ అనుభవం ఇది. మనం తిరిగి జన్మించిన తర్వాత బైబిల్ జ్ఞానమును కలిగి ఉండవలనని కోరుదుము. అధికముగా బైబిల్ జ్ఞానమును సంపాదించిన యెడల ఆత్మీయంగా ఎదగగలమని తలంచుదుము. మనం ఎన్ని పుస్తకములు చదివినను, ఎన్ని డిగ్రీలు సంపాదించినను కేవలం వట్టి బైబిల్ జ్ఞానమును కలిగి ఉండటం ద్వారా ఎవరునూ ఆత్మీయంగా ఎదగలేరు. ప్రతి విషయములో ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుట, స్తుతించుట, ఆరాధించుట, గొప్ప చేయుట మున్నగునవి నేర్చుకున్నట ద్వారానే మనం ఆత్మీయంగా ఎదగలం. నీవు దినమును ఆరంభించక మునుపు కొన్ని నిమిషములు ఎటువంటి విన్నపములు మనవులు లేకుండా స్వచ్ఛమైన ఆరాధనతో గడపవలెను. ఆయనతో ఇలాగ చెప్పుము: ప్రభువా, నీ యొద్దకు, నీ సన్నిధికి నీతో ఉండవలనని వచ్చితిని, నీ సన్నిధిని అనుభవించవలనని, నీ స్వరం వినవలనని, నీ మహిమా సౌందర్యములను చూడవలనని వచ్చితిని. నీవు ఆయన సన్నిధిని అనుభవించగానే రాజాదిరాజైన ఆయనను ఆరాధించుము. ఆయన దయ, కనికరము, ప్రేమ, కృపలను బట్టి ఆయనను స్తుతించుము. ప్రతి శ్రమను బట్టి ఆయనకు వందనములు చెల్లించుము. నీ కష్టమైన జీవితమును బట్టి ఆయనకు వందనములు చెల్లించుము. కానీ బాధపడకుము, ఎందుకనగా దేవుడు ఎన్నడూ పొరపాటు చేయడు. నీ జీవితంలో ఆయన ఏది అనుమతించునను ఒక ఉద్దేశంతోనే అనుమతించును. ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ఫిలిప్పీ నాలుగు ఆరు. మన ప్రభువు మనల్ని ఏ విధమైన కష్టమైన పరిస్థితులలో ఉంచినను, అనారోగ్యమైనను, పేదరికమైనను, ఎట్టి శ్రమ అయినను ఇంకనూ మనం ఆయనను స్తుతించి ఆరాధించి గొప్ప చేయవలెను. ఎందుకనగా ఆయన ఒక ఉద్దేశంతోనే అన్ని పరిస్థితులను అనుమతించును. మనం ఎంతగా ఆయనను ఆరాధించుదుమో అంతగా ఎదగలం. స్తుతి ఆరాధనలే విజయ రహస్యములు.
ఎట్టి యుద్ధము చేయకుండగానే యూదా వారి శత్రువులు నాశనం చేయబడిరి. ఎందుకనగా వారు దేవునికి స్తుతిగానం చేయుచు యుద్ధమునకు వెళ్ళిరి. అదేవిధంగా మన జీవితంలోని అన్ని పరిస్థితులలో మనం ఆయనను ఏ విధంగా ఆరాధించి హెచ్చించి గొప్ప చేయుటకు తెలుసుకుందామో అప్పుడు శత్రువు మనకు వ్యతిరేకంగా చేసిన ప్రతి దాడిని మిక్కిలి సులభంగా వమ్ము చేయగలం. అనేకులు తమ బైబిల్ జ్ఞానము, ఉపవాసము లేక దీర్ఘ ప్రార్థనల ద్వారా శత్రువును ఓడించుటకు ప్రయత్నించెదరు. వారు అటువంటి సాధనములు ఉపయోగించుట ద్వారా శత్రువును ఓడించలేమని త్వరలోనే తెలుసుకుందరు మరియు తామే ఓడిపోదురు. ఆ విధంగా ప్రభువును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి స్తుతించుట ద్వారానే శత్రువును ఓడించగలమనున్నది మొట్టమొదటి ఆత్మీయ పాఠమై ఉన్నది. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు, ముప్పై నాలుగో కీర్తన మొదటి మూడు వచనాలు, కీర్తన ఎనభై తొమ్మిది ఒకటి, నూట నాలుగు కీర్తన ముప్పై మూడు వచనం, నూట ఐదో కీర్తన ఐదో వచనం. Praise the Lord.